పశ్చాత్తాపడిన వానిలో జరగవలసిన ప్రక్రియ ఏంటంట? పశ్చాత్తాపం పడిన వారిలో ఏం జరగాలంట? జరగవలసిన ప్రక్రియ. అంటే ఒకడు పశ్చాత్తాపడితే వాళ్ళు ఏం జరగాలంటే క్రియ జరగాలి. వాళ్ళు ఏం జరగాలి? క్రియ జరగాలి. ఇక్కడ మనం చదివిన జెకర్యాలో ఆయన మాట్లాడుతున్న ఒక మాట ఏంటంటే, మీరు మీ పితరుల వలె ఉండకుడి. ఎలా ఉండకూడదంట? మీ పితరుల వలె అంటే మీ ఫోర్ ఫాదర్స్, మీ వంశస్థుల మాదిరిగా, లేదంటే మన భాషలో చెప్పుకోవాలంటే నీ కుటుంబం, నీ పూర్వీకుల మాదిరిగా నువ్వు ఉండొద్దు. ఎవరు ఉండొద్దు? నువ్వు నేను అలా ఉండొద్దు అంట. ఎందుకంటున్నాడంటే మన పూర్వీకుల్లాగా వాళ్ళకి ఎన్నోసార్లు ప్రవక్తలు వచ్చి ఎన్నోసార్లు చెప్పేవారు అన్నమాట. రావడం, ప్రవక్త వచ్చి చెప్పడం, మారడం, మళ్ళీ పడిపోవడం, మళ్ళీ మారడం, మళ్ళీ పడిపోవడం. ఇంకా న్యాయాధిపతులు చదివాం అనుకోండి, 1 నుంచి 17 మంది, ఎంతమంది? 1 నుంచి 17 మంది న్యాయ